నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో నిరుద్యోగులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికంటే ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో ఉన్న ఓటర్లకు కూడా ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లకి 3 రోజుల టైం మాత్రమే ఉన్నది. రేపటితోటి ఈ ప్రచారం సంబంధించిన గడువు కూడా ముగుస్తుంది. అసలైన రాజకీయం ఇంకా 2 రోజుల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఈ పైసల పంపిణీ, మద్యం, బీర్ సీసాలు, బిర్యానీ ప్యాకెట్లు, ఓట్లని ఎట్లా తమ వైపు మలుచుకోవాలన్న ప్రయత్నంలో అన్ని పార్టీ సంబంధించిన నాయకులు, డివిజన్ ఇన్ఛార్జులు, పార్టీ సంబంధించిన కార్యకర్తలు బిజీ బిజీగా ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత బరిలో ఉన్నది. బీజేపీ నుంచి దీపక్ రెడ్డి బరిలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ బరిలో ఉన్నాడు. ఈ 1 మంత్ రాజకీయం మొత్తం మీరు ఎంటైర్ జూబ్లీ హిల్స్ ప్రజలు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఈ 3 పార్టీలతో పాటు కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటీలో ఉన్నారు. ఇప్పటికే కొంతమంది సైలెంట్ అయినారు, కొంతమంది అమ్ముడు పోయినారు, కొంతమంది అయితే నామినేషనే పైసల కోసం నామినేషన్ వేసారు. నామినేషన్ యాక్సెప్ట్ చేస్తే పైసలు వస్తాయి కదా, ఓ 1000 ఓట్లు కూడా ఇంపార్టెంటే కదా, ప్రధాన పార్టీలకు ఎంతో కొంత పైసలు ఇస్తారు కదా అన్న ఆలోచన భాగంగా చాలామంది కాంప్రమైజ్ అయిపోయినారు. ముఖ్యంగా నిరుద్యోగుల నుంచి ఆస్మా ఎవరైతే ఉన్నారో ఆమె నామినేషన్ వేసింది. ఆమె నామినేషన్ యాక్సెప్ట్ చేసిరు, ఆమెకు టార్చ్ లైటు గుర్తొచ్చినది. మొదటి నుంచి Pakka Telangana నిజాయితీగా 100% ఆస్మాకు సపోర్ట్ చేసుకుంటూనే వస్తా ఉన్నాం. ఎందుకు ఆస్మాకు సపోర్ట్ చేస్తున్నాం చాలామందికి డౌట్ రావచ్చు. క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నాపైన 100% ఉంది కాబట్టి నేను మొట్టమొదటిసారిగా పక్కా తెలంగాణలో ఆస్మాది ఇందిరా పార్క్ దగ్గర మాట్లాడిన ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియో ఫుల్ వైరల్ అయినది. ముస్లిం నిరుద్యోగి అనే టైటిల్ పెట్టిన చాలామంది ఆ వీడియో చూసినారు, కామెంట్స్ కూడా పాజిటివ్ పెట్టినారు. తర్వాత నేను ఆ వీడియో చూసిన తర్వాత అసలు ఆస్మా ఎవరు, ఎందుకు అంత గట్టిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నది అని నేను ఆలోచించినప్పుడు, తెలుసుకున్నప్పుడు చాలామంది నాకేం చెప్పినారంటే ఆస్మాకు పేరెంట్స్ లేరు, ఆమె నిరుద్యోగి, అన్నిటికి కూడా ఎలిజిబిలిటీ ఉన్నప్పటికి కూడా ఈ ప్రభుత్వాల వల్ల, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వల్ల ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించలేకపోతుంది అని నాకు తెలిసినప్పుడు ఏ నిరుద్యోగి అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్లో పోటీ చేస్తూ ఉందో ఆ నిరుద్యోగి ఆస్మకి నేనే చెప్పిన, చెల్లి నువ్వు బాగా మాట్లాడుతూ ఉన్నావు, నీకు చాలా టాలెంట్ ఉన్నది, నిరుద్యోగులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతా ఉన్నదని చెప్పి మాగంటి గోపీనాథ్ చనిపోయిన వారం రోజుల్లోపే ఆమెకు చెప్పిన, ఉప ఎన్నిక రాబోతుందిరా చెల్లి, మరి కాసేపట్లో నువ్వు ఇందిరా పార్క్ దగ్గరికి పెద్దలందరూ అన్ని పార్టీ సంబంధించిన నాయకులు రాబోతా ఉన్నారు, అక్కడ నీకు మాట్లాడే అవకాశం 100% దొరుకుతుంది, ఎందుకంటే నిరుద్యోగుల పక్షాన్ని నువ్వు బలంగా మాట్లాడుతూ ఉన్నావు కాబట్టి అదే వేదిక నుంచి ప్రకటించు, జూబ్లీహిల్స్ బరిలో నిరుద్యోగుల పక్షాన నేను పోటీ చేస్తున్నాను ప్రకటించు అని ఆనాడు నేను చెప్పినప్పుడు ఆ రోజు ఆస్మా కూడా అందరి ముందు చెప్పింది, జూబ్లీ హిల్స్లో నిరుద్యోగుల పక్షాన నేను పోటీ చేయబోతున్నమాట చెప్పింది. చెప్పిన తర్వాత జూబ్లీ హిల్స్ షెడ్యూల్ వచ్చినది, అందరూ నామినేషన్ వేసారు. కొంతమంది నిరుద్యోగులలో కూడా కొంతమంది డివైడ్ అయ్యి కూడా మాకు మేమే లీడర్లం, మేమెందుకు పోటీ చేయొద్దు, ఒక ఆడపిల్ల పోటీ చేస్తే, ఒక మహిళ పోటీ చేస్తే, ఒక నిరుద్యోగి పోటీ చేస్తే మేమెందుకు సపోర్ట్ చేయాలి, మాకు మేము పోటీ చేయొచ్చు అని చెప్పి చాలామంది తెరపైకి వచ్చారు. సో ఎవరంతలా వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు, బాగానే ఉన్నది. ఇప్పుడు ఈ 2-3 రోజుల నుంచి, ఒక 1 వీక్ నుంచి అనుకుంటా, ఒక బలమైన ప్రచారం జరుగుతూ ఉంది. ఆస్మా అమ్ముడు పోయింది, బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయింది, కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అన్న మాటనే చెప్తా ఉంది, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయొద్దు అన్న మాట ఆస్మా చెప్పట్లేదు అని. వాస్తవాలు మాట్లాడుకుంటే నాకు కూడా డౌట్ వచ్చింది. ఆస్మా మాట్లాడుతూ ఉంటే నాకు కూడా డౌట్ వచ్చింది. డౌట్ వస్తున్న తరుణంలో కూడా నేను చాలాసార్లు చెప్పిన, ఆస్మా ఎక్కడో ఏమో జరుగుతూ ఉన్నది, మిమ్మల్ని ఎవరో ఒకరు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎవరో ఒకరు మిమ్మల్ని తప్పుదోవ తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నువ్వు ఇప్పుడు ఆ తప్పిదారిలో కనుక పోతే రేపొద్దుగాల జెన్యున్గా పోరాటం చేసే నిరుద్యోగుల మాట కూడా నమ్మే అవకాశం ఉండదురా చెల్లి అన్నప్పుడు, లేదు అన్న నేను 3 పార్టీలకు ఓటేయొద్దు అని చెప్తా ఉన్నా, 10 ఏళ్ల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, 2 ఏళ్ల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, బీజేపీకి ఇక్కడ ఎలక్షన్తో సంబంధమే లేదు, 3 పార్టీలకు అవసరం లేదు, మాకే ఓటేయమని అడుగుతా ఉన్నా. బట్ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన సోషల్ మీడియా కొంతమంది వాళ్ళు వైరల్ చేసుకుంటా ఉన్నారన్నమాట ఆస్మా చెప్తా ఉన్నది. సరే, కొంత back and support BRS party ఇచ్చినప్పటికీ కొంతమంది పార్టీలతో సంబంధం లేని నాయకులు కావచ్చు, ఇండిపెండెంట్ సంబంధించిన వాళ్ళు కూడా సమాజ సేవ కోసం ఎవరైతే పోరాడుతూ ఉన్నారో వాళ్ళు ఆమెకు మద్దతు ఇచ్చినప్పటికీ కూడా కానీ ఆస్మా మాట్లాడే మాటలని బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ వైరల్ చేసుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి నెగటివ్, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్ అవుతున్న చర్చ బలంగా జరుగుతూ ఉన్నది. వాస్తవాలు మాట్లాడుకుంటే నేను కూడా ఒక మాట చెప్తాను నిరుద్యోగులకు. సరే, కొంత మిమ్మల్ని ఎవరో తెర వెనకాల ఉండి నడిపిస్తుండొచ్చు కాక, నేను కాదనట్లేదు. ఎంత ప్రమాదకరమో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరు మాట్లాడే మాటలు మీరే మాట్లాడిన అనట్లేదు, మీరు మాట్లాడినది కట్టింగ్ చేసుకొని ఎడిట్ చేసుకొని బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో వైరల్ చేసుకోవడం ద్వారా అరే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ పట్ల ఇంత ఇబ్బంది పడతా ఉన్నారా, ఒక ఆడపిల్ల, ఒక మహిళ అయి ఉండి, ఒక నిరుద్యోగి, అందులో ముస్లిం బిడ్డ కాళ్ళు మొక్కుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు అంటున్నారంటే కొంత ఆలోచించే అవకాశం ఉంటుంది. అరే నిరుద్యోగి ఒక ముస్లిం బిడ్డ కాళ్ళు మొక్కుతా ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అని చెప్పి కొంత చర్చ జరిగే అవకాశం ఉంటుంది. నేను చెప్తా ఉన్నా, 10 ఏళ్ళ అరాచకం మర్చిపోదామా? ప్రవళిక చావుకు, బోడ సునీల్ నాయక్ చావుకి, ఇట్లా ఎన్నో అరాచకాలకు కారణం బీఆర్ఎస్ పార్టీ కాదా, కేటీఆర్ కాదా? సిగ్గు లేకుంటే ఇంకా బీఆర్ఎస్ పార్టీ వాడు ఆస్మా కాలు మొక్కిన వీడియోలు వాళ్ళ సోషల్ మీడియాలో షేర్ చేసుకొని ఆనందం పొందుతూ ఉన్నారు. కాలు మొక్కాల్సింది ఎవడు?
దండం పెట్టి ఓట్లు అడగాల్సిన వాడు ఎవడు? ఎందుకు అడగలే? కేటీఆర్ నీకు దమ్ముంటే పోయి జూబ్లీహిల్స్లో ఉన్న మహిళల కాళ్ళు పట్టుకో, కాళ్ళు మొక్కుపోయి నీ అయ్యని ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి కాళ్ళు మొక్కమని చెప్పు. ఒక ఆడబిడ్డతోటి, ముస్లిం ఆడబిడ్డతోటి కాళ్ళు మొక్కిస్తుంది ఎవడు? వాస్తవాలు మాట్లాడుకుంటే ఎవడైతే చెప్పేటోడు ఎవడైతే ఉండో వాడు పోయి కాలు మొక్కాల పోయి. మాగంటి సునీతతోటి కాలు మొక్కిపోయండి, ఆడబిడ్డనే కదా. మాగంటి సునీత జూబ్లీహిల్స్ ప్రజల కాళ్ళు మొక్కదులే కానీ ఒక ఆడబిడ్డ, ముస్లిం బిడ్డ ఆస్మతోటి కాళ్ళు మొక్కిస్తూ ఉన్నారు. ఆ కాళ్ళు మొక్కిన వీడియోలు సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంటా ఉన్నారు. ఏ 10 ఏళ్ళు మీరు పీకిందేముంది? 10 ఏళ్ళు మీరు చేసిందేముంది? 10 ఏళ్లలో మీ పార్టీ పేపర్ లీక్ చేయకుండా, ఉద్యోగాలు అమ్ముకోకుండా చదువుకున్న వాళ్ళకే ఉద్యోగం ఇస్తే ఆస్మా ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటా ఉండే, ఒక టీచర్గా ఉంటా ఉండే. సిగ్గు లేకుండా మళ్ళీ వీళ్ళే ప్రచారం చేస్తారు, ఆస్మకు వాళ్ళు పైసలు ఇచ్చారు, వీళ్ళు పైసలు ఇచ్చారు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ప్రచారం చేస్తూ ఉన్నారు ఇంకా. సో నేను ఆస్మకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎక్కడో తప్పిదం జరుగుతూ ఉన్నది, వాస్తవాలు ఏందో చెప్పాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉన్నది. కొన్ని ఛానళ్ళలో పబ్లిక్ మాట్లాడుతూ ఉన్నారు, ఆస్మా అమ్ముడు పోయింది బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి. అరే ఎంత జెన్యున్గా మీరు కొట్లాడిరు, నిరుద్యోగుల పక్షాన ఒక బలమైన పోరాటం చేశారు. రేపొద్దుగాల కనుక ఇటువంటి ప్రచారం బలంగా జరిగితే రేపొద్దుగాల ఎవరిని కూడా నమ్మే అవకాశం ఉండదు. Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నిరుద్యోగుల పట్ల పోటీ చేస్తూ ఉన్నా, ఆస్మ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దయచేసి చెల్లి నువ్వు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నీ పైన ఉందిరా. రేపొద్దుగాల కనుక మీరు కనుక ప్రెస్ మీట్ పెట్టి 10 ఏళ్ళు మమ్మల్ని అరాచకం చేసింది, నాకు గవర్నమెంట్ జాబ్ రాకపోనికి కారణం ఇక్కడ కల్వకుంట్ల తారక రామారావు బీఆర్ఎస్ పార్టీ 2 ఏళ్ల కాలం పాటు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాకు ఇవ్వలేదు, బీజేపీ మమ్మల్ని పట్టించుకోవాలని చెప్పి ఈ 3 పార్టీల గురించి మీరు మాట్లాడకపోతే 100% చెప్తా ఉన్నా, ఇదే Pakka Telangana. రేపు సాయంత్రం వరకు ఇంకో వీడియో చేస్తా, ఆస్మా 100% బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయిందన్న వార్తని నేనే ప్రసారం చేస్తా. బీఆర్ఎస్ పార్టీకి నిరుద్యోగుల పేరెత్తుకోవడం అవకాశమే లేదు, నిరుద్యోగుల పేరు చెప్పుకొని రాజకీయం చేయాల్సిన అవసరమే లేదు. 10 ఏళ్ళు రక్తం తాగిర్రు. బోడ సునీల్ నాయక్ నీ అయ్య పేరు రాసి సూసైడ్ చేసుకున్నాడు. ప్రవళిక చనిపోతే ఆమె చావుని కూడా వేరే ప్రాబ్లం వల్ల చనిపోయిందన్న ఒక చిత్రీకరించింది బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా. మరి ఏ ముఖం పెట్టుకొని మీరు నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నారు? ఏ ముఖం పెట్టుకొని నిరుద్యోగి ఆస్మ కాలు మొక్కుతా ఉంటే ఆమె కాలు మొక్కిన వీడియోని సిగ్గు లేకుండా మీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో వైరల్ చేసుకునే ప్రయత్నం చేస్తారు కదా. ఏమి 2 ఏళ్ళ పరిపాలన బేస్ చేసుకొని 10 ఏళ్ళ అరాచకం మనం మర్చిపోదామా? 2 ఏళ్ళు 100% కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెడుతుంది. ఎవడు కాంగ్రెస్ పార్టీ జోకట్లేదు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని నేనేం చెప్పట్లే. 100% కాంగ్రెస్ పార్టీ ఏ మార్పు కోసమైతే కాంగ్రెస్ పార్టీకి మనం అవకాశం ఇచ్చినామో ఆ మార్పు దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేయట్లేదు.
బీజేపీకి ఇక్కడ అవకాశం లేదు, ఆలోచన లేదు, గెలిపేయమని కూడా వాళ్ళు అడగట్లేదు. మరి ఇవన్నీ మర్చిపోయి 10 ఏళ్ళ అరాచకం మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ 2 ఏళ్లలో ఇబ్బంది పెడుతుందని చెప్పి మళ్ళీ 10 ఏళ్ళు అరాచకం చేసిన బీఆర్ఎస్ పార్టీకి ఓటేద్దామా? జూబ్లీహిల్స్ ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. నిరుద్యోగులు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. నిరుద్యోగుల ముసుగులో కొంతమంది బీఆర్ఎస్ పార్టీలు కూడా వస్తూ ఉన్నారు. నాకు తెలుసు వీడియోలు ఎట్లా బయటకు వస్తూ ఉన్నాయి, ఏం జరుగుతూ ఉంది తెర వెనుక, ఇవన్నీ వాస్తవాలు నాకు తెలుసు. ఆమె పేరు చెప్పి ఎవరు పైసలు తీసుకున్నారు, నిరుద్యోగుల పేరు మీద ఎవరు రాజకీయ లబ్ధి పొందుతున్నారో ఓపెన్గా ఆమెనే నాకు చెప్పింది. Pakka Telangana లో ఇంటర్వ్యూ ఉంది. రేపు పొద్దుగాల రిజల్ట్ తర్వాత ప్రెస్ మీట్ పెడతా, ఖచ్చితంగా నా పేరు చెప్పి ఎవరు 30 లక్షలు తీసుకున్నారో బాజాబ్తా బయట పెడతా అన్నమాట నా ఇంటర్వ్యూలో ఆమె చెప్పింది. సో ఒకసారి నేను ఆస్మాకు కూడా కాల్ చేస్తాను, ఎందుకంటే నా మీద బాధ్యత, ఎందుకంటే Pakka Telangana గత 5 నెలలుగా ఆస్మాకు వన్ సైడ్గా సపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నా, బాధ్యత నా పైన కూడా ఉంది. ఒకసారి నేను ఆస్మాకు కాల్ చేసి మాట్లాడించే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే ప్రజలకు కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఆడబిడ్డని, తల్లిదండ్రులు లేని ఒక ఆడబిడ్డ, ముస్లిం బిడ్డని బద్నాం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన సోషల్ మీడియా చేస్తూ ఉంది. నేను బీఆర్ఎస్ పార్టీలో కూడా చెప్పిన, తల్లిదండ్రులు లేరు, ఆమె రాజకీయంగా బాగానే వాడుకుంటారు, బాగానే ఉందిలే, కానీ దమ్ముంటే 10 ఏళ్ళు సంపాదించుకున్నారు అక్రమంగా, అల్లకెళ్ళి ఆస్మకు ఒక ఇల్లు కట్టేయండి అన్న మాట చెప్పిన, ఏమి ఇచ్చారు ఆస్మకు? ఏం ఆదుకున్నారు ఇప్పటి వరకు? రాజకీయంగా ఆమెను బద్నాం చేసి ఇది చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఆస్మకు బీఆర్ఎస్ పార్టీ ఏం ఆదుకున్నారు? ఆదుకునే ప్రయత్నం ఏమైనా చేసిరా? చేయలే కదా. ఇప్పటికైనా చెప్తా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి, మీకు అంతా నిజాయితీగా 10 ఏళ్ళు మీరు డెవలప్మెంట్ చేస్తే మీరు ఏం చేసారో చెప్పి ఓటు అడగండి. కానీ నిరుద్యోగులని ఉసుగొల్పి, నిరుద్యోగులతోటి మాట్లాడించి, నిరుద్యోగుల ఇప్పుడు మీ హలో హలో
హలో అన్న, ఇక్కడ మాట్లాడుతున్నాం, ఒక 5 minutes అన్నతో మాట్లాడుతున్నాం.
నేను లైవ్లో ఉన్నాను, రికార్డింగ్ అవుతా ఉన్నది. ఒక్క 1 minute ఏమైనా అందుబాటులో ఉంటాయి ఆమె? జస్ట్ 1 minute, ఒక క్లారిటీ కోసం కాల్ చేసినాను.
అన్న లైవ్లో ఉన్నాడు.
1 minute, just 1 minute.
అన్న
Asma నమస్తే రా, మీరు లైవ్లో ఉన్నారు.
నమస్తే అన్న.
నేను మీ వీడియో చూసిన, కొంతమంది పబ్లిక్ కూడా మాట్లాడుతూ ఉన్నారు ఆస్మా బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయింది అని చెప్పి. నేను కూడా మీ సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చూసినాను, కాలు మొక్కుకుంటూ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటేయకండి అన్న మాట చెప్తా ఉన్నారు. సో నా ఇంటర్వ్యూలో కూడా మీకు ఈ ప్రశ్న అడిగినప్పుడు 3 పార్టీలకు ఓటేయొద్దు అన్న మాట మీరు చెప్పినారు. నిజంగా ఆస్మా బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయిందా? ఆస్మా కాంగ్రెస్ పార్టీకే ఓటేయొద్దు అన్న మాట చెప్తా ఉందా? 3 పార్టీలకు ఓటేయొద్దు అన్న మాట చెప్తా ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న, ఇక్కడ నేను మూడు పార్టీలకు ఓటేయకండి, నాకే వేయండి అని చెప్తున్నా. ఇక్కడ నా దురదృష్టం ఏంటంటే ఎలక్షన్ కి ముందు నా చుట్టూ ఉన్న మీడియా ఛానల్స్ ఇప్పుడు నా పక్కన లేవు. అది నాకు పెద్ద మైనస్, అది నా బ్యాడ్ లక్ అనుకుంటున్నా. వాళ్ళందరూ ఎందుకో గానీ అప్పుడు కోఆపరేట్ చేసినంత, నా ఉద్యమాల్లో ఉన్నంత, వాళ్ళు నాకు ఇచ్చినంత టైము ఇప్పుడు వాళ్ళు నాకు ఇవ్వట్లే.
ఇవ్వట్లే. అట్లీస్ట్ నాదొక media channels, all group media channels అని అన్ని ఛానల్స్ ఒక గ్రూప్ లో వేసిన వాళ్ళందరికీ ఈ లొకేషన్ పెట్టి ఈ లొకేషన్ కి రండి, కొంచెం వెరైటీ నిరసన చేస్తున్నా రండి అంటే కూడా రాలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. దానికి కారణం ఏందో నాకు తెలియదు. ఒకప్పుడు మీడియా వాళ్ళకి ప్రాబ్లం వచ్చిందంటే మేము నిరుద్యోగులం వచ్చినామన్నా, మేము నిరుద్యోగులం వచ్చినాం, సోషల్ మీడియా వాళ్ళని ఏమనంటే జర్నలిస్టులను ఏమంటే ఊరుకోము అని. కానీ ఈ రోజు నిస్సహాయ స్థితిలో ఉన్నా నేను ఒక ఆడపిల్లను అయినా సరే నా గురించి అసలు ఎవ్వరికి ఏ ఛానల్ కి కూడా పట్టట్లేదు. మరి ఎందుకో నాకు తెలీదు, వాళ్ళ మనసుకే తెలవాలి. సరే, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క లిమిట్స్ ఉంటాయి, మరి వాళ్ళకి ఏ గీత అడ్డుపడుతుందో కూడా నాకు తెలియదు.
చెల్లె, నేను ఒక మాట చెప్తా ఉన్నా.
అదే నా పెద్ద మైనస్
ఒకవేళ కనుక ఆస్మా బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఇంకో పార్టీ దగ్గర డబ్బులు తీసుకుంటే రేపొద్దుల నిజాయితీగా పనిచేసే నిరుద్యోగులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన 100% ఉంది. దయచేసి రేపు ఒక ప్రెస్ మీట్ పెట్టండి.
ఖచ్చితంగా అన్నా,
3 పార్టీలకు ఓటేయకండి, 3 పార్టీలు 10 ఏళ్ళు వాడు మోసం చేసిండు, 2 ఏళ్ళు వీడు మోసం చేసిండు మాట తీసుకుంటేనే నిరుద్యోగులు మీకు ఓటేసే అవకాశం ఉంటుంది. లేకపోతే నిరుద్యోగుల పోట.
100% అన్న. ఇంకా నేను ఆన్సర్ కంప్లీట్ అవ్వలేదు. అండ్ మా దగ్గర మేము ఒక కెమెరా మ్యాన్ ని పెట్టుకునే పరిస్థితుల్లో కూడా మేము లేము. మేము మిమ్మల్ని కూడా అడిగినాము, అన్న కొంచెం మాకు కెమెరా మ్యాన్ ప్రొవైడ్ చేయండి అని. లాస్ట్ మూమెంట్ లో కూడా మేము ట్రై చేసినాం, కానీ మా బ్యాడ్లకు అది కూడా దొరకలేదు. ఏ కారణాలు పక్కన పెడితే ఏమైతుందంటే అక్కడ నుంచి పోయే కొన్ని ఛానల్స్, కొన్ని వాళ్ళ సోషల్ మీడియా వారియర్స్ ఉంటారు కదా, వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళంతా, వాళ్ళు మేము పోయేటప్పుడు తీసుకుంటున్నారు. మిగతావన్నీ నేను బండి సంజయ్ని కూడా పొట్టు పొట్టు తిట్టినా. ఎప్పుడైతే టోపీలు పెట్టుకున్న వాళ్ళని ఓట్లు అడగడం కంటే నేను తల నరుక్కుంటా అన్నారు, నాకు ఆ మాట నచ్చలేదు. నిన్న మొత్తం అదే ప్రచారం చేసిన. అయినా సరే సోషల్ మీడియాలో బండి సంజయ్ గారిని తిట్టినట్టు ఎక్కడా లేదు.
ఇప్పుడు ఏమైతుందంటే అస్మా, ఇప్పుడు సింపుల్గా కాలు మొక్కుట కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అని మీరు అన్నప్పుడు, అరే ఈ అమ్మాయి కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అంటుందంటే తనకేమని అడుగుతలేదు, బీఆర్ఎస్ పార్టీకి ఇండైరెక్ట్గా ఓటేయమంటుందా అన్న చర్చ బలంగా జరుగుతుంది.
100% అట్లా అన్న. బీఆర్ఎస్ అని ఎందుకు అనుకుంటుర్రన్నా నాకు అర్థం కాదు. బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు పోటీ పెట్టుకొని మధ్యలో మాలాంటి వాళ్ళని ఎందుకు బద్నాం చేస్తున్నారు? నేను అదే అంటున్నా. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అన్నప్పుడు ఎవరు మాట్లాడలేదు. ఈ అమ్మాయి ఎందుకు ట్రై చేస్తుంది, ఒక ఆడపిల్ల అయి ఉండి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎందుకు ఇంత ప్రయత్నం చేస్తుందని ఎవరు మాట్లాడలేదు. కానీ ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే మీకు పాజిటివ్ గా ఉంటేనేమో మీరు ప్రచారం చేయరు, తొక్కేస్తారు మనుషుల్ని. ఒకవేళ మీకు ఏమైనా నెగిటివ్ అవుతుందంటే మాత్రం కొందరిని పెట్టి మనుషుల్ని పెట్టి మరీ బ్లేమ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు దాకా నేను నవీన్ అన్నను ఒక్క మాట కూడా మాట్లాడలే. నవీన్ అన్నను ఒక్క మాట కూడా మాట్లాడలే. నేను ఎప్పుడైతే మాట్లాడినానో రేవంత్ రెడ్డి గురించే మాట్లాడినా.
ఓకే.
రేవంత్ రెడ్డి మమ్మల్ని మోసం చేసిండు కాబట్టి రేవంత్ రెడ్డి గురించే మాట్లాడుతున్నా. ఆయన సీఎం హోదాలో ఉండి, విద్యాశాఖ మంత్రి హోదాలో ఉండి మా నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. అక్కడ నామినేషన్ రీజన్ కూడా అదే.
రీజన్ కూడా అదే, 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఇవన్నీ మాకు నిరుద్యోగుల భరోసా కార్డు అన్నారు, చాలా అన్నారు, నిరుద్యోగులకు అన్యాయం చేశారు. పాత నోటిఫికేషన్లకే ఇంకా అపాయింట్మెంట్లు ఇస్తున్నారు, అది తప్పు. వచ్చిన ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. మా కోపానికి కారణమే ఈ నామినేషన్. సరే వేసినాము, వేసిన తర్వాత ఇవన్నీ కామన్ అన్న.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నాకు కామెంట్స్లలో ఏం పెడతా ఉన్నారంటే, సరే అది బీఆర్ఎస్ పార్టీలో ఎడిటింగ్ చేసి పెట్టుకున్నారని కాసేపు అనుకుందాం, మరి at the same time అఫీషియల్ని ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో కూడా అవే వీడియోలు మీరు పోస్ట్ చేసుకున్నారు కదా, అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోస్ట్ చేసుకునే అవకాశం ఉంది కదా.
మీరు అవునన్నా, నా దగ్గర లేవు మరి, నేను వీడియోస్ నేను తీసుకోలేదన్నా, నాకు ఎడిటింగ్ చేసుకునే టైం లేదు, నేను ప్రచారంలోనే నిమగ్నమై ఉన్నా. రాత్రి 11, 10 అవుతుంది నేను వెళ్ళేసరికి, నాకు ఓపిక ఉండట్లే, మళ్ళీ తెల్లారి 5 గంటలకే రావాల్సి వస్తుంది. నా ఓపికను కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే ఇన్ని రోజులు లేని నిందలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి? దయచేసి అందరు కూడా అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో నేను ఏ పార్టీకి కూడా సపోర్ట్ చేయట్లేదు, ఒక్క పార్టీనే విమర్శించట్లేదు. అది ఎవరికి అనుకూలంగా వాళ్ళు మార్చుకుంటారు, మార్చుకొని నాకు ప్రాబ్లం లేదు. కానీ నేను ఓటు అడిగిన వ్యక్తులు ఇక్కడ ఓటర్స్ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి 100% తెలుసు. చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఎదురు పడుతున్నారు, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అట్లా అనుకుంటే ఎవరి మీద దాడి జరిగినప్పుడు మా మీద కూడా జరిగే అవకాశాలు ఉంటాయి కదా. ఒక్కరికే వేయొద్దంటే వాళ్ళు ఊకుంటారా? వినుకుంటాం.
సో ఇప్పుడు మీరు ఒక మాట చెప్తున్నారా, 3 పార్టీలకు ఓటేయొద్దు, నిరుద్యోగుల నుంచి పోటీ చేస్తా ఉన్నా ఆస్మకే ఓటేయాలన్న మాట చెప్తున్నారా?
100% చెప్తున్నా, బీజేపీ అయితే పోటీలో లేదన్న. నాకు వచ్చిన ఓట్లు కూడా వాళ్ళకి రావు, నేను చెప్తున్నా కదా. అసలు కాంపిటీషనే కాదు బీజేపీ మాకు. ఇక్కడ పోటీ ఉన్నదే నాకు, బీఆర్ఎస్ కి, కాంగ్రెస్ కు. కాబట్టి ఈ రెండు పార్టీలకు వేయడం కూడా ఇక్కడ ప్రజలకు ఇష్టం లేదు. కాబట్టి నా సింబల్, ఎందుకంటే నాకు ఎక్కువ ఎక్కువ ఇక్కడ వెహికల్స్ ఇలా నేను ప్రొవైడ్ చేసుకోలేకపోయినా కాబట్టి ఇంటింటికి ప్రచారం చేయగలిగినా నేను. ఆ చేసే క్రమంలో నేను చెప్తానే ఉన్నాను, నాకేయండి, ఎవ్వరికి కూడా ఏ పార్టీకి కూడా వేయకండి, నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ అని చెప్పేసి నేను చెప్పుకుంటున్నా, చెప్పే ప్రయత్నం చేసిన. రేపు వచ్చే ఓట్లు డిసైడ్ చేస్తాయన్నా.
Okay okay okay, thank you, thank you రా.
Thank you అన్న.
రైట్. సో ఆస్మా మీ ముందే క్లారిటీ ఇచ్చింది కదా, 3 పార్టీలకు ఓటేయొద్దు, బీజేపీ పోటీలోనే లేదు, బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల నుంచి పోటీ చేస్తా ఉన్నా మా మధ్యలోనే పోటీ ఉంటుందన్న మాట చెప్తా ఉంది కదా. నేను జూబ్లీహిల్స్కి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దయచేసి సోషల్ మీడియాలో ఏ వీడియోస్ అయితే ప్రచారం చేస్తూ ఉన్నారో ఆ వీడియోలు నమ్మకండి. ముఖ్యంగా చెప్తా ఉన్నా, 10 ఏళ్ళ అరాచకం మర్చిపోయినారనుకో, మళ్ళీ ఇక్కడ పొరపాటున బీఆర్ఎస్ పార్టీ గెలిచిందనుకో, ఆ వేవ్ కంటిన్యూ అయిందనుకో, మళ్ళీ ఇంకోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనుకో, మన బతుకులు మొత్తం ఆగమవుతాయి, గుర్తుపెట్టుకోరు. ఇక ఈ 2 ఏళ్ళ పరిపాలన బేస్ చేసుకొని 10 ఏళ్ళ పరిపాలన అరాచకం మర్చిపోదామా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ప్రజలారా. ఇప్పుడు ఆస్మతోటే మాట్లాడిన కదా, క్లారిటీ ఇచ్చింది కదా.
నేను మూడు పార్టీలకు ఓటేయొద్దన్న మాట చెప్తా ఉన్నా, కాకపోతే కొంతమంది సోషల్ మీడియాలో ఎడిటింగ్ చేసి సర్క్యులేట్ చేస్తున్న మాట చెప్తా ఉంది కదా. సో రేపు కూడా ఆమె మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత 100% ఆమె పైన ఉంది. ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇవ్వకపోతే ఆస్మా 100% బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయినట్టే. సో మీకేమనిపిస్తుందో దయచేసి, ఆస్మా నిజంగా ఏదైనా పార్టీకి అమ్ముడు పోయిందా, నిజాయితీగా నిరుద్యోగుల పట్ల పోరాటం చేస్తాం, దయచేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి ప్రజలారా.